సార్ సార్ మీరు చెప్పండి, అంటే నిన్నటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా why not no one seventy five మా లక్ష్యం అదే, మేమే అధికారంలో కోసం ధీమా వ్యక్తం చేశారు. ఈ రోజు చూస్తే మొత్తం మొత్తం సీన్ మొత్తం రివర్స్ అయింది. ఏం చెప్తారు
Why not one seventy five కరెక్టే కదా తెలుగుదేశానికి. Why not one seventy five అనేది ఎవరికి వాళ్ళు భుజాలు ప్రజలు చూస్తున్నారని మొదటి నుంచి చెప్తున్న విషయమే. దుర్మార్గపు పరిపాలన అంతమొందించడం కోసం ప్రజలు సిద్ధమయ్యారు. నాకు అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అదేవిధంగా ఈరోజు బుద్ధి చెప్పారు. దుర్మార్గమైన, నీచమైన, నికృష్టమైన పరిపాలన అంతమొందించడానికి ప్రజలు కంకణం కట్టుకొని మరీ బుద్ధి చెప్పారు. పదకొండు పన్నెండో తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్కు ఒక వెల్లువలా వచ్చిన కార్లు ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ నుంచి కావచ్చు, ఇతర ప్రదేశాల నుంచి కావచ్చు, విదేశాల నుంచి వచ్చిన ఫ్లైట్స్లో నిండిపోయాయి. కువైట్ కానీ, అమెరికా కానీ, దుబాయ్ కానీ, అబుదాబి కానీ, గల్ఫ్ కంట్రీస్ దేశాల నుంచి ఎంతోమంది వచ్చారు. వీళ్ళందరూ వచ్చింది ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు గారంటే ఒక అభిమానం. మన తెలుగుదేశం కార్యకర్తలకు ఒకవేళ ఇది కోసినట్టయితే పచ్చ బ్లడ్ వస్తుందంటానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు ఇంత పండగ జరుగుతుందంటే అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఎలాంటి పరాభవానికి గురి కావలసి వస్తుందో ఈ దుర్మార్గుడికి చాటి చెప్పాం మేమందరం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్. రామారావు గారు ఆ రోజున ఏ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో, ఏ ఉద్దేశంతో ప్రజలను బాగు చేయడం కోసం కంకణం కట్టుకున్నారో వాటి కోసం చంద్రబాబు గారు అహర్నిశలు శ్రమించి దేశ విదేశాలు తిరిగి ఉమ్మడి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో మీకు తెలుసు. అలాంటి రాష్ట్రాన్ని విడిపోయిన తర్వాత బాగు చేయడానికి ప్రయత్నిస్తే ఈ దుర్మార్గుడు వచ్చి, ఈ నీచుడు వచ్చి, ఇక నేను నాకు రక్తం మరిగిపోతుంది, చెప్పడానికి మాటలు రావట్లా. ఎస్, విజయం సాధించాం, విజయం సాధించాం. ఇదంతా తెలుగుదేశం కార్యకర్త, ఇంతకంటే ఏం లేదు.
సార్? మీరు మేడం, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చూ ఒక ఫలితాలను బట్టి చూస్తుంటే ఏం చెప్తారు మేడం?
ధన్యవాదాలు.
పదిహేను రోజులుగా వెయిట్ చేసాము చాలా ఉత్కంఠతో. పటాపంచలైపోయింది. ఉత్కంఠ అనేది దుం విజయ దుందుబి మోగిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఒక దుర్మార్గుడి, ఒక న్యాయం అనేది తెలియని మనిషి, ఒక అసమర్థుడైన మనిషి రాజ్యాన్ని పరిపాలిస్తే ఎలా ఉంటుందో ప్రజలందరూ చూశారు. నిజాయితీ అయిన పరిపాలన, ప్రజల కోసం పనిచేసే మంత్రిని ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఆశించారు. కాబట్టి సైలెంట్గా ఈ రోజున వైసీపీ వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా, ఎంత మైండ్ గేమ్ ఆడినా కూడా రిజల్ట్స్ అన్నాయి ఎలా ఉన్నాయో దీనిలో తెలుస్తుంది. మరి ఈ ప్రజల యొక్క అభిమానాన్ని ఇంతగా వ్యక్తం చేశారు కాబట్టి రాబోయే పరిపాలన కూడా మన చరిత్రలో నిలిచిపోయే విధంగా తెలుగుదేశం పార్టీ పరిపాలన ఉంటుందని మేము ఆశిస్తున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది, పండగలాగా ఉంది ఈరోజు.
మేడం, నిజంగా ఈ ఎన్నడూ లేదా లేని విధంగా రాష్ట్రంలో ఓటింగ్ శాతం పెరిగింది. మహిళలు కూడా అత్యధిక శాతం కూడా ఏదో ఓటు అయితే వేశారు. సంక్షేమ పథకాలు కొనసాగాలన్న ఉద్దేశంతోనే మహిళలు మా పక్షాన్ని నిలబడ్డారని వైసీపీ కూడా ధీమా వ్యక్తం చేసింది. మరి ఈ రోజు వెలువడిన ఈ తీర్పు ఎలా ఉంటుందంటారు?
సంక్షేమం ఎక్కడ లేదండి, సంక్షేమానికి ఆద్యు.
ఎన్టీ రామారావు గారు. మరి వారు పెట్టింది సంక్షేమం. ఈ రోజు ఒక సంక్షేమం అని చెప్పాలా? ఏంటంటే ప్రజలు ఏంటంటే అభివృద్ధి కోరుకుంటున్నారు. బిచ్చగాళ్ళగా ఎల్లకాలం బిచ్చగాళ్ళగా ఉండడానికి ఇష్టపడట్లేదు. అభివృద్ధి చేసే ప్రభుత్వం, ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం, ఉపాధి కల్పించే ప్రభుత్వం, ఆదాయం వాళ్ళకంటూ సొంతగా ఆదాయం వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ సంపాదనతో దర్జాగా బతకాలనుకుంటున్నారు. కాబట్టి ఈ రిజల్ట్ ఇలా ఉంది.
అయితే విన్నింగ్ పక్కా అని చెప్పి అర్థమైనప్పటికీ కూడా ఇంత స్థాయిలో భారీ స్థాయిలో మెజారిటీ రావడానికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు మేడం?
ఇది ప్రజల్లో ఉందండి. భయపడి భయ బయటకు చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ రేషన్ కార్డులు తీసేయడము, లేకపోతే అట్లా వాళ్ళకి పథకాలు తీసేయడం అలాంటి మొదట్లో జరిగినాయి. వాటికి భయపడి ప్రజలు బయటపడలేదు. కానీ రెండేళ్ల నుంచే వ్యతిరేకత అనేది ప్రారంభమైంది. దాని ఫలితం ఇది. Thank you.
అధికారం ఉందన్నటువంటి అహంకారంతో విర్రవీగిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే నేతలకు కూడా ప్రజలు ఒక గుణపాఠం చెప్పే విధంగా ఈ రోజున తీర్పిచ్చారని, పల్నాడు ప్రాంతమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విర్రవీగినటువంటి వైసీపీ నాయకులందరూ కూడా ఇదొక గుణపాఠం అని కూడా ప్రజలు సరైన తీర్పిచ్చారు. రానున్న రోజుల్లో కూడా ఇదే తీర్పు పునరావృతం అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, amaravati galam, తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి.